Hi friends, welcome to our channel. Telangana ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వికలాంగులకైతే భారీ శుభవార్త తెలియజేయడం అయితే జరిగింది. 40% మాత్రమే వికలాంగులుగా పర్సంటేజ్ వచ్చిన వాళ్ళకి కూడా పింఛన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అది ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది మన వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అదేవిధంగా ఏ రోజు జారీ చేశారనే విషయాన్ని అయితే క్లియర్గా మన న్యూస్ పేపర్లో వచ్చింది, దాని గురించి అయితే చెప్పాను.
ఇక్కడ ప్రముఖ దినపత్రికలో చూసుకున్నట్లయితే 40% వైకల్యం ఉన్న పరికరాలు ఇవ్వడం అయితే జరుగుతుందని ఇక్కడ చూపించడం అయితే జరుగుతుంది. చూడండి, ఇక్కడ నేనైతే ఇక్కడ వచ్చిన న్యూస్ అయితే వినిపిస్తున్నాను చూడండి. గైడ్ లైన్స్లో మార్పులు చేస్తూ ప్రభుత్వం జీవో. ప్రస్తుతం ఉన్న 80% నుంచి 40%కి తగ్గింపు. దేశంలోనే తొలిసారి తెలంగాణలో అమలు. అర్బన్లో 2 లక్షలు, రూరల్లో 1.5 లక్షల లోపు ఆదాయం ఉన్నోళ్ళు అర్హులు. 40% వైకల్యం ఉన్న దివ్యాంగులకు పరికరాలు అందజేస్తామని ప్రభుత్వం తెలిపింది. ప్రస్తుతం ఉన్న వైకల్యం శాతాన్ని 80% నుంచి 40%కి అయితే తగ్గించడం అయితే జరిగింది. ఈ మేరకు దివ్యాంగుల పరికరాల పంపిణీకి సంబంధించి గైడ్లైన్స్లో మార్పులు చేసింది. దీనిపై మహిళా శిశు సంరక్షణ శాఖ సెక్రటరీ అనితా రామచంద్రన్ గురువారం జీవో నెంబర్ 89 జారీ చేశారు. దివ్యాంగులకు ప్రభుత్వం ఇవ్వనున్న పరికరాల్లో బ్యాటరీ బండ్లు, tricycles, wheel chairs, hand sticks, walking sticks, Braille books, hearing aids, teaching learning materials అయితే ఉంటాయి. దీనికి సంబంధించిన విషయం అయితే మిగతా విషయం రెండవ పేజీలో ఉండడం జరిగింది. దీని గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. రాష్ట్రంలో దివ్యాంగులు 9 లక్షల మంది ఉండగా వీరిలో 40% ఆపై వైకల్యం ఉన్నోళ్ళే 85% ఉంటారని అధికారులు చెప్తున్నారు. దీనికి అప్లై చేసుకోవాలంటే ఏ అర్హతలు ఉండాలి అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది చూడండి. దివ్యాంగులకు పరికరాల పంపిణీకి సంబంధించి అర్హులను గుర్తించేందుకు ప్రభుత్వం కొన్ని నిబంధనలను విధించింది. వార్షిక ఆదాయం పట్టణ ప్రాంతాల్లో 2 లక్షల లోపు, గ్రామీణ ప్రాంతాల్లో అయితే 1.5 లక్షల లోపు ఉండాలి. అర్హులు ఈ వెబ్సైట్లో అప్లై చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. అర్హులను గుర్తించేందుకు జిల్లాల్లో 5గురు అధికారులతో ప్రభుత్వం కమిటీ ఏర్పాటు చేసింది. అడిషనల్ కలెక్టర్ చైర్మన్గా DRDA project director, DMHO, transport welfare ఆఫీసర్లు కమిటీలో మెంబర్లుగా ఉన్నారు. ఇది ఈ వెబ్సైట్లో టీజీఓబిఎంఎంఎస్ వెబ్సైట్లో ఏ విధంగా మన మొబైల్లోనే అప్లై చేసుకోవాలనేది నేను ఇప్పుడు క్లియర్గా చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. మీరు మీ మొబైల్లోనే ఈజీగా అప్లై చేసుకోవచ్చు. మీ మొబైల్లో ఉన్న గూగుల్ క్రోమ్ని అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి OBMMS Telangana అయితే సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది తెలంగాణ OBMMS అని. దాని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా సైట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, click here to main website అని, దాని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకు అఫీషియల్ వెబ్సైట్ అనేది అయితే ఓపెన్ అవుతుంది. చూడండి, ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా second option, AIDS applications registered beneficiary అని కనబడుతుంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేయగానే మనకైతే ఈ విధంగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నోట్ చూపిస్తున్నారు చూడండి, either food security card number or Mee Seva income number required for online registration. మనమైతే దీనికి అప్లై చేసుకోవాలంటే మన దగ్గరనైతే ఖచ్చితంగా food security card number and మీ సేవ ఇన్కమ్ నెంబర్ అనేది అయితే కన్ఫామ్గా ఉండడం అయితే ఉండాలి. ఇక్కడ నేనైతే మెయిన్ వెబ్సైట్కి అయితే వెళ్తున్నాను చూడండి. దీని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా కనిపిస్తుంది చూడండి, 404 ఎర్రర్ అని. దీని గురించి అయితే మనకు ఈరోజే న్యూస్ పేపర్లో ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి ఈ వెబ్సైట్ అనేది అయితే ఇంకా ఓపెన్ అయితే కాలేదు. 2-3 డేస్లో అయితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ కాగానే నేనైతే మీ మొబైల్లోనే ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది అయితే క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియో వెబ్సైట్ అనేది ఓపెన్ కాగానే నేను మరొక వీడియోతోటి స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన వీడియో నచ్చినట్లయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. నేను వీడియో చేయగానే మీ వరకు అయితే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. నోటిఫికేషన్ ద్వారా మీరైతే ఇన్ఫర్మేషన్ని మీ వరకైతే రావడం అయితే జరుగుతుంది ఎర్లీగా. కాబట్టి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. Thank you for watching.